ఈరోజు నామినేషన్స్‌లో Thanuja గారు నామినేట్ చేస్తున్నప్పుడు Ayesha గారు చెప్పిన పాయింట్లు వంద శాతం రైట్ అనిపించింది. కానీ ఈ పాయింట్లు చెప్పడంలో Ayesha గారు తన గొయ్యి తానే తవ్వుకున్నారనమాట. ఎట్లా అంటే Thanuja గారితో చెప్తూ ఇక్కడ బాండింగ్స్ వల్ల, మీ బాండింగ్స్ వల్ల వేరే వాళ్ళకి అన్‌ఫెయిర్ జరుగుతుంది. వేరే ఉన్న అమ్మాయికి అన్‌ఫెయిర్ జరుగుతుంది. మీరు ప్రతీదీ సపోర్టింగ్‌గానే తీసుకొని భరణి గారు సపోర్ట్ తీసుకొని మీరు ప్రతి ప్రతి టాస్క్ ఆడుతున్నారు. ఆయన సపోర్ట్ చేయకపోతే నాకు సపోర్ట్ చేశారు, నాకు స్టాండ్ తీసుకున్నారు, నా స్టాండ్ తీసుకున్నారని చెప్పి ఇట్లాగా అలుగుతున్నారు, ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారో తెలీదు, ఎందుకు అరుస్తున్నారో తెలీదు అని పాయింట్స్ చెప్పింది. అది బయట అందరూ ఏమనుకుంటున్నారో అయ్యే పాయింట్స్ చెప్పింది. కానీ అది వంద శాతం రైటే. ఆ పాయింట్స్ రైటే. ఆవిడ చెప్పింది కరెక్టే. కరెక్ట్‌గానే ఉంది. కానీ అక్కడ బ ఆటోమేటిక్‌గా ఇప్పుడు ఇన్ని వారాల నుండి హౌస్‌లో ఉన్నప్పుడు కొన్ని బాండింగ్స్ ఏర్పడతాయి. అది మనం ఎంత కాదనుకున్నా. ఎందుకంటే లోపల ఫోన్ ఉండదు. బయట ఏం జరుగుతుందో తెలీదు. వేరే వ మనుషులు ఉండరు. ఉన్న వాళ్ళతోనే మాట్లాడాలి. వాళ్ళే వాళ్ళతోనే తిట్టుకుంటారు. వాళ్ళతోనే కలిసిపోతారు. ఇంకా ఎవరికొకళ్ళకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మైండ్ సెట్ సెట్ అవుతది. ఒక్కొక్కరితో ఒక్కొక్క బాండ్ ఏర్పడతది. అది అది ఎవ్వరు కాదనలేరు. Ayeshaకి కూడా తెలుసది. ఎందుకంటే ఆల్రెడీ తను వేరే 'బిగ్ బాస్' తమిళ్ 'బిగ్ బాస్'లో ఆల్రెడీ తొమ్మిది వీక్స్ ఉండొచ్చిన ఆవిడకి ఆటోమేటిక్‌గా లోపల కొన్ని బాండ్స్ అది మనం అన్ని ఫేక్ అనలేం. ఎంతో ఎంతో కొంత జెన్యూనిటీ ఉంటది. ఆ ఆ బాండింగ్స్‌లో. కానీ అయినా సరే ఆవిడ ఆ పాయింట్లు తీసుకొచ్చి చెప్పడం అనేది కరెక్ట్ కాదనిపించింది నాకు. That two మీరు ఉత్తినే ఏడిచేస్తారు. మీరు ఆహ్, మీరు పాయింట్ మీద స్టాండ్ అవ్వరు. మీరు సపోర్ట్ గేమ్ తీసుకుంటారు. మీ వల్ల వేరే వాళ్ళకి అన్‌ఫెయిర్ అవుతుంది. ఆహ్, మీ వల్ల స్ట్రాంగ్ కంటెస్టెంట్‌లకి హ్మ్, అన్‌ఫెయిర్ జరిగి ఇబ్బంది కలుగుతుందని చెప్పి పాయింట్లు చెప్పారు. ఈ పాయింట్లు చెప్పడం వల్ల ఈ పాయింట్లు ఈడు చెప్తారు తప్ప ఈ పాయింట్లు ఈడు ఫాలో అవ్వరు అనిపించింది నాకు. అది కూడా చెప్తాను. ఎందుకంటే అంత ఇప్పుడు Thanuja Thanuja దాన్ని డిఫెండ్ ఎలా చేసుకుందంటే వంద శాతం సూపర్‌గా ఈ పాయింట్లు తను చెప్పినప్పుడు ఇంక అయిపోయింది Thanuja. Thanuja ఇంక డిఫెండ్ చేసుకోలేదేమో, ఇంక అయిపోయింది వికెట్ డౌన్ ఏమో అన్న అని అనుకున్నాను నేను చూసినప్పుడు. కానీ Thanuja రేస్ చేసిన పాయింట్లు too good. Too good and too good. వంద శాతం కాదు రెండు వందల శాతం తనకన్నా టూ గుడ్‌గా చెప్పింది పాయింట్స్. దాన్ని డిఫెండ్ చేసుకున్న విధానం చాలా బాగా అనిపించింది. ఏం చెప్పిందంటే, "నువ్వు నువ్వొచ్చి వన్ డే అయింది. ఇప్పుడు నాకు ఇప్పుడు బాల్ తీసుకొని దాంట్లోనే నువ్వు ఇండివిడ్యువల్ గేమ్ అని చెప్పి నువ్వు ఇండివిడ్యువల్‌గా నన్ను ఆడమన్నావు. మరి నువ్వు ఇండివిడ్యువల్‌గా ఎందుకు ఎందుకు ఆడలేదు? బాల్ నువ్వు తీసుకొని నువ్వు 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 నామినేట్ నామినేషన్ నామినేషన్ ప్రాసెస్ చేయొచ్చు కదా! బాల్ నువ్వు తీసుకొని నువ్వు నామినేషన్ ప్రాసెస్ చేయొచ్చు కదా! నువ్వు బాల్ నీకు రాలేదని చెప్పి ఆ అబ్బాయిలు తీసుకుంటున్నారని చెప్పి వాళ్ళ వాళ్ళతో నువ్వు ఎందుకు గొడవ పడుతున్నావు? మనం మాట్లాడుకున్నాం కదా! ఆహ్, మనం మాట్లాడుకున్నాం కదా! ఒక్కొక్కరికి ఒక్కోసారి కావాలి రావాలి కదా బాల్ అని చెప్పి ఎందుకు అడుగుతున్నావు? ఇండివిడ్యువల్ గేమ్ కదా! నువ్వు స నువ్వు ఆడి నువ్వు తీసుకోవచ్చు కదా! ఆ బాల్ని అని చెప్పి టూ గుడ్ పాయింట్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు తిన్ని నువ్వు ఇండివిడ్యువల్ గేమ్ ఆడలేదు, సపోర్ట్ గేమ్ ఆడావు. మరి తనేం ఆడింది ఇప్పుడు? తను సపోర్ట్ తీసుకునే కదా! తను తనకు తానుగా బాల్ తీసుకోలేకపోయింది కదా! తను వేరే వాళ్ళ దగ్గర అరిచి గీపెట్టి సపోర్ట్ ఆ బాల్ సపోర్టింగ్ చేయదు కదా అది. సో, అట్టర్ ఫ్లాప్ పాయింట్ చెప్పారన్నమాట. ఇప్పుడు తను చెప్తారు కానీ తను ఫాలో అవ్వరన్నమాట. ఇంకో పాయింట్ ఏంటంటే, నీ వల్ల ఆహ్, బాగా ఆడేవాళ్ళకి రాకపోతే నీకన్నా బెటర్ కంటెస్టెంట్‌కి నీ వల్ల నువ్వు సపోర్టింగ్ గేమ్ ఆడటం వల్ల వేరే వాళ్ళకి అన్‌ఫెయిర్ జరుగుతుందన్నావు. మరి నిన్న సుమన్ శెట్టి గారి శ్రీజ విషయంలో నువ్వేం చేసావు మరి? నీకు తెలుసుగా బయట అంతా చూసొచ్చావుగా. Ayesha గారు మొత్తం చూసొచ్చారు బయట.
సుమన్ శెట్టి గారు బాగా ఆడతారా? శ్రీజ గారు పాయింట్లు బాగా చెప్తారా? ఇద్దరు టాస్కులు చూసినా సరే శ్రీజ గారు బాగా ఆడతారు. ఇద్దరిలో పాయింట్ ఎవరు చేస్తారంటే శ్రీజ గారు బాగా చెప్తారు. ఇద్దరు నామినేషన్స్‌లో పాయింట్లు ఎవరు చెప్తుంటే శ్రీజ గారు చెప్తారు. ఇన్ని పాయింట్లు శ్రీజ గారి వైపు ఉన్నా సరే, మరి నిన్న నువ్వు ఎలాగా శ్రీజ గారికి నువ్వు సపోర్ట్ చేయలేదు? సుమన్ శెట్టి గారితో ఆడాలనిపిస్తుంది. ఆయనతో ఆయనతో మూవ్ ఉండాలనిపిస్తుంది. ఆయనతో గేమ్ ఆడాలనిపిస్తుంది. ఎట్లా చెప్తావు? అంటే వీక్ కంటెస్టెంట్‌ని కావాలి నీకు. స్ట్రాంగ్ కంటెస్టెంట్ నిన్ను పంపించేస్తావు. ఇక్కడ మాత్రం తనుజతో మాత్రం ఆహ్, నీ వల్ల స్ట్రాంగ్ కంటెస్టెంట్స్‌కి అన్‌ఫేర్ జరుగుతుంది అంటున్నావు. అసలు Ayesha గారు చెప్పిన పాయింట్లన్నిటికి ఆవిడకి ఆవిడే ఆవిడకి ఆవిడే గోయి తీసుకున్నట్టు అనిపించింది. ఈ పాయింట్లన్నీ చెప్పింది కరెక్టే. Thanuja గురించి చెప్పింది కరెక్టే. కానీ ఆవిడ ఫాలో అవ్వట్లేదు కదా! ఆవిడ ఫాలో ఫాలో అవ్వని పాయింట్లు ఆవిడ ఎలా చెప్తారు అనిపించింది నాకు. వరస్ట్‌గా అనిపించింది Ayesha గారిది. ఎందుకంటే యాటిట్యూడ్ ఓవర్ యాటిట్యూడ్‌తో ఓవర్ యాటిట్యూడ్, ఓవర్ యాక్టింగ్‌తో చెప్పినట్టు అనిపించింది. అంతా ఓవర్ ఓవర్‌గా చేశారు కొంచెం. ఆహ్, నా నిన్న నేను నా స్ ఇది నా ఇండివిడ్యువల్ గేమ్. నేను ఇండివిడ్యువల్ గేమ్ ఆడుతాను నీకు ప్రౌడ్‌గా చెప్పుకుంటానని చెప్పి ఏయో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు వచ్చిన వన్ డేకే. ఒక రోజులోనే ఆవిడ ఏం ఆడారో తెలీదు. ఏం ఆడలేదు. ఏం ఆడకుండానే ఇట్లాంటివి వచ్చిన వాళ్ళు క్లియర్‌గా టార్గెట్ చేశారబ్బా! సింపుల్‌గా ఏం చెప్పండి, Thanuja గారు అక్కడ అందరికీ ప్రతి ఒక్కరికి బాండింగ్‌లు ఉన్నాయి. రేపొద్దున్న ఇప్పుడు వీళ్ళు బాండింగ్ ఆడరా? వీళ్ళు వీళ్ళు కలిసి ఆడరా? ఇప్పుడు వీళ్ళు కలిసి ఆడట్లేదా? ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఆరుగురు వైల్డ్ కార్డు కలిసి ఆడదాము, మనం కలిసి ఉందాము, వాళ్ళని విడగొడదాము, వాళ్ళ బాండింగ్స్‌ని విడగొడదామని వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. కలిసి ఆడదాము, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి బాల్ తీసుకుందాము, మనకు నచ్చిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఇచ్చుకుందాం అని చెప్పి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. మరి ఇదేంటిది ఇది? సపోర్ట్ తీసుకోవట్లేదు వీళ్ళు. వీళ్ళు సపోర్ట్ తీసుకుని ఆడుతున్నప్పుడు వాళ్ళు సపోర్ట్ తీసుకోకుండా ఆడదాం ఎట్లా చెప్తారు? ఆహ్, that two five weeks నుండి ఉంటున్న వాళ్ళ మధ్యన ఆటోమేటిక్‌గా బాండింగ్స్ ఉంటాయి. నిన్న కాక మొన్న ఒక వన్ డే వచ్చిన తర్వాత వీళ్ళకే బాండింగ్స్, వీళ్ళే కలిసి ఉన్నప్పుడు ఫైవ్ వీక్స్ నుండి ఉంటున్న వాళ్ళకి ఆటోమేటిక్‌గా జెన్యూన్‌గా ఉండవా బాండింగ్స్? ఒక మొబైల్ ఉండదు. ఒక న్యూస్ పేపర్ ఉండదు. ఒక ఏం బయట ఏం జరుగుతుందో తెలీదు. ఓ బయట బయట మనుషులతో అసలు సంబంధాలు ఉండవు. లోపల ఉన్న పదిహేను మందో, పది మందో వీళ్ళతోనే కదా బాండింగ్స్ ఉండేది. సో, టూ వరస్ట్‌గా చెప్పారు Ayesha గారు. పాయింట్లు కరెక్ట్‌గా చెప్పారు. కానీ ఆవిడ ఫాలో అవ్వని పాయింట్లు చెప్పారు. అదే ఇక్కడ వరస్ట్. Thanuja గారు టూ హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవ్వాలి. సూపర్‌గా డిఫెండ్ చేసుకుంది. ఆ పాయింట్లు చెప్తే ఎవరైనా బిక్కమొహం వేయాల్సిందే. కానీ Thanuja గారు టూ టూ హండ్రెడ్ పర్సెంట్ పాయింట్‌ని సూపర్‌గా డిఫెండ్ చేసుకుంది. సో, తర్వాత ఏం జరిగిందంటే, ఈ రీతు చౌదరిదిని దివ్యాది ఒక ఈ ఎలిమినేషన్ ఈ నామినేషన్ ప్రాసెస్‌లో రీతు చౌదరి దివ్యాకి చెప్పిన పాయింట్లు వింటే ఎవరైనా నవ్వుకోవాల్సిందే. నవ్వుకోవాల్సింది కాదు, వెన్నుపోటు పొడిచింది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఏమని చెప్పిందంటే, దోస ఒక అరగంట లేట్ అయిందంట. టిఫిన్ ఒక అరగంట లేట్ అవ్వటం వల్ల నాకు ఆకలి వల్ల నేను అప్పుడు అది నామినేట్ చేస్తున్నాను ఇప్పుడు. నువ్వు ఆ టైంకి నువ్వు ఏర్పాటు చేయలేకపోయావు ఫుడ్‌ని. సో, నాకది ఆ రోజు నేను చాలా ఆకలిగా ఉన్నాను. నాకు టైంకి ఇవ్వలేకపోయావు. సో, అందుకే దానివల్ల నీ నువ్వే అప్పుడు ఫుడ్డు మానిటరింగ్ కాబట్టి, అదే రేషన్, రేషన్ సంబంధించింది నువ్వే కాబట్టి నిన్ను నామినేట్ చేస్తానని చెప్పింది. నాకు ఏ ఎవరి మీద పాయింట్స్ లేవని చెప్పి. టూ వర్స్ట్ అనిపించింది. పాయింట్స్ లేకపోతే ఇంత సిల్లీ రీజన్‌తో చెప్తారా? That two దివ్య గారు పూల్ అదే ఆ వాటర్ టబ్ టాస్క్‌లో తన కోసం ఎంత సపోర్ట్ చేశారు. తిను తిను సేఫ్ జోన్‌లోకి వెళ్ళని. ఎంత సపోర్ట్ చేసి ఆడారు ఆ గేమ్‌ని. ఆ నడుము నొప్పుడు నొప్పి వచ్చినా సరే ఆహ్, అంతసేపు ఆ వాటర్‌ని నీ నీ టబ్‌లో ఉన్న వాటర్‌ని శ్రీజ టబ్‌లో వేయడానికి ఎంతసేపు ట్రై చేశారు? ఎంత ఎంత ఎఫర్ట్స్ పెట్టారు? ఆ ఎఫర్ట్స్ అన్నీ పోయాయి. అంటే ఓడిపోతే నీకోసం సపోర్ట్ చేసినోళ్ళు కూడా నువ్వు ఎట్లాగా సిల్లీ రీజన్ నామినేట్ చేయొచ్చు. కానీ సిల్లీ రీజన్‌తో నామినేట్ చేయడం నాకు నచ్చలేదు. దోస అనే టాపిక్‌తో నామినేట్ చేశారు. ఆ దోస అరగంట లేట్ వచ్చిందని చెప్పి. ఆహ్, అసలు నాకు నచ్చ ఈ పాయింటే వేస్ట్ పాయింట్‌తో నామినేట్ చేశారన్నమాట. పక్కా సేఫ్ గేమ్ అనమాట ఇది. సేఫ్ గేమ్ ఆడడానికి. కానీ ఇక్కడ వెన్నుపోటు. ఎందుకంటే నీకోసం ఆడినోళ్ళే నువ్వు నామినేట్ చేసావు. That two మొన్న నీకోసం అంత అంత కష్టపడి నిన్ను సేఫ్ జోన్‌లో తీసుకెళ్ళడానికి అంత కష్టపడి ఆడినోళ్ళని నువ్వు అలా నామినేట్ చేయడం నా నచ్చలే నాకు రీ రీతు చౌదరి గారు. ఇక్కడ ఈ నామినేషన్‌ని అప్రూవ్ చేయడానికి ఇక్కడ మాధు దివ్వెల మాధురి గారు బాల్ ఇచ్చారు రీతు చౌదరికి. నామినేషన్ అప్రూవ్ చేయడానికి దివ్వెల మాధురి గారు దివ్యాని దివ్యాని ఓకే చేశారన్నమాట. సో, దివ్యాని ఓకే చేశారు. అది ఎందుకు చేశారంటే ఆటోమేటిక్‌గా నిన్న నిన్న ఎపిసోడ్‌లో ఏం జరిగింది? ఈ ఫుడ్డు మీరు లేట్‌గా వచ్చారు. ఆహ్, దానివల్ల ఫుడ్డు లేట్ అయింది. ఈ ట ఇదయింది కదా! అక్కడ గొడవ అవ్వటంతో తిన్ని ఆ పాయింట్స్‌తోనే తిన్ని ఓకే ఆహ్, నామినేట్ చే దాన్ని ఓకే చేసి యాటిట్యూడు, యారగెంట్ అన్నట్టు కొన్ని స్టేట్మెంట్స్ పాస్ చేశారు. ఈవిడకన్నా యాటిట్యూడ్, ఈవిడకన్నా బలుపు మాటలు, ఈవిడకన్నా ఎవరన్నా మాట్లాడతారా? ప్రతి దగ్గర అంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ప్రతి ఒక్కళ్ళ మీద సింగిల్ పాయింట్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు దివ్వెల మాధురి గారు. వరస్ట్‌గా అనిపిస్తుంది దివ్వెల మాధురి గారిని చూస్తుంటే. ఈ Ayesha గారు కూడా వరస్ట్ పాయింట్లు పాయింట్లు కరెక్టే. కానీ ఆవిడ చెప్ ఆవిడ పాటించిన పాయింట్లు, ఆవిడ చెయ్యని పాయింట్లు చెప్తుంది. క్లియర్‌గా శ్రీజ విషయంలో నిన్న మనందరం చూసాం. స్ట్రాంగ్ కంటెస్టెంట్‌కి అన్‌ఫేర్ జరుగుతున్నప్పుడు నువ్వేం చేసావు? మరి స్ట్రాంగ్ కంటెస్ట్ వెళ్ళిపోతున్నాడు కదా! నువ్వు సపోర్ట్ చేయాలి కదా! స్ట్రాంగ్ కంటెస్ట్ ఉండాలి శ్రీజ ఇక్కడ. శ్రీజ ఉండాల్సిన ప్లేస్‌లో సుమన్ శెట్టి కన్నా శ్రీ శ్రీజ అనేది అక్కడ వర్తబుల్. శ్రీజ ఉండాలని చెప్పి నువ్వు శ్రీజకి ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఇక్కడ రీతు చౌదరి గారు అట్టర్ ఫ్లాపే కదా! దీంట్లో ఇంకేం లేదు. రీతు చౌదరి గారు utter flop, utter flop, utter flop. ఆహ్, డమ్మీ పాయింట్ చెప్పారు. దోశ అరగంట లేట్ అని చెప్పి. తర్వాత ఈ Ramya Moksha గారిని చూస్తే అనిపిస్తుంది డెమాన్ పవన్‌తో ట్రాక్ నడుపుదాం అనిపిస్తుంది. రీతుని పక్కన పెట్టి ఆ ట్రాక్‌లోకి ఈ Ramya Moksha వెళ్ళాలనుకుంటుందేమో. ఎందుకంటే ఆహ్, నీకు నేను చెప్తున్నాను విను, నేను చెప్పేది విను. తను చెప్పి Demon Pavan చెప్పిన పాయింట్లో చెప్తున్నా సరే ఆగు, నువ్వు ఆగు, నేను చెప్పేది ఫస్ట్ విను. బయట ఎలా పోర్ట్రేట్ అవుతుంది, అలా పోర్ట్రేట్ అవుతుందని చెప్పి ముందు వీళ్ళందరూ ఒక పాయింట్‌తో వచ్చారబ్బా! టార్గెటింగ్ ఎవరైతే లోపల ముందు బాండింగ్స్‌తో ఉన్నారో ముందు ఆ బాండ్లు ఇరక్కొట్టేయాలి. ఆ బాండ్‌లని మనం దూరం చేస్తే, ఆ ఆ రిలేషన్‌షిప్స్‌ని ఆ బాండ్‌ను బ్రేక్ చేస్తే ఆటోమేటిక్‌గా వీళ్ళు వాళ్ళతో మింగిల్ అవ్వడానికో, లేకపోతే వీళ్ళు వాళ్ళు గొడవలు పెట్టడానికో వీళ్ళు ట్రై చేస్తున్నారు. క్లియర్‌గా Ayesha గారు టార్గెట్ చేశారు. Thanuja ను టార్గెట్ చేశారు. ఇక్కడ దివ్వెల మాధురి గారు వి ఈ భరణి గారిదిని ఇది దివ్య బాండ్ టార్గెట్ చేశారు. తర్వాత ఇక్కడ తినేమో Demon Pavan దీని ఆహ్, రీతు చౌదరి ఈ బాండ్ ఉండకూడదని బ్రేక్ చేయాలన్న దాంట్లో అలా చెప్తున్నట్లేదు. నువ్వు నాతో ఎక్కువ ఉండు, నేను చెప్పేది విను, నువ్వు నాతో మాట్లాడు అంటే ఇప్పుడు ఎవరు ఎవరి కాళ్ళు అక్కడ గెలవాలని వస్తారు. ఆహ్, అక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. Demon Pavan చూడాలి ఏం చేస్తాడో ముందు. సో ఫైనల్‌గా ఇవాళ ఎపిసోడ్‌లో చెప్పాలంటే Thanuja గారు టూ గుడ్ అనిపించారు. Ayesha గారి పాయింట్లు perfect, right, hundred percent correct. కాకపోతే ఆవిడ చెయ్యనివి, ఆవిడ పాటించినవి, ఆవిడ చెయ్యనివి ఆవిడ ఇక్కడ చెప్పడమే నచ్చలేదు నాకు. సో ఈ వీడియోకి ఇంతే. Love you all.